ఏపీలో ఏం నడుస్తుంది అనే విషయానికి వద్దాం. ఏపీలో వృద్ధుల మీద కూడా రాజకీయం నడుస్తుంది, పింఛన్ల మీద కూడా రాజకీయం నడుస్తుంది. ఇక్కడ క్లియర్ కట్గా ఒక విషయం చెప్పాలి. వాలంటీర్లు వాటి కేంద్రంగా జరుగుతున్నటువంటి రాజకీయాలు అవన్నీ పక్కన పెడితే వృద్ధులకు పింఛన్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. కేవలం వాలంటీర్ల ద్వారానే ఇవ్వాలా వృద్ధులకు పింఛన్లు? లేదు కదా, సో మెనీ ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడనే కాదు, ప్రతి చోట ప్రతి రా మ్యాక్సిమం సరే ఏపీ విషయానికే మాట్లాడుకుందాం, మిగతా కంపారిజన్స్ ఎందుకు. కానీ ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తికి సంక్షేమ పథకం అందించాలి, ఒక పౌరుడికి సంక్షేమ పథకం అందించాలంటే అన్ని రకాలైనటువంటి అడ్డగోలు వంకర టెంకర మార్గాలు ఎందుకు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి నెల ఒకటి నుంచి ఐదో తారీఖుల్లో వృద్ధుల పింఛన్నే వేయాలి అంటే ప్రతి నెల ఈ వాలంటీర్లు వెళ్ళడము, ప్రతి నెల ఈ ప్రభుత్వ అధికారులు వెళ్ళాల్సినటువంటి అవసరం ఏముంది? నెల నెలకి ఎందుకు ఆ స్క్రూటినీ ఎందుకు? అలాగే ఒక నెల మిస్ అయినా ఎక్స్క్యూజ్, రెండు నెలలు మిస్ అయితే పూర్తిగా పింఛనే రద్దు. అంటే ఆ వృద్ధులు ఎక్కడికో వెళ్ళి వాళ్ళ పిల్లల దగ్గర ఉండడానికి లేదు, ఆ ఊర్లోనే మగ్గాలి. ఆ పిల్లలు ఎక్కడైనా ఉద్యోగాలు చేసుకుని బయట ఎక్కడైనా ఉన్నారంటే వాళ్ళ దగ్గర ఒక రెండు నెలలు ఉంటే పింఛన్ కట్టు. అంటే ఏ విధమైనటువంటి ఆలోచన ఇది? సో ఈ సందర్భంగా చెప్పాలనుకుంటున్నా, ఇక్కడ పింఛను కేంద్రంగా ఇక్కడ వృద్ధులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఇబ్బందులు పడతా ఉంటే దాని కేంద్రంగా రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. వీళ్ళందరికీ ఎంత చిత్తశుద్ధి ఉంది అనేది ప్రజలకు తెలుసు, పాలకులకి అండ్ నేతలు అనే వారిపైన ఎలాంటి ఒపీనియన్ ఉందో ఆల్రెడీ జనంకి తెలుసు. వీళ్ళు మనతో బంతాట ఆడుకుంటున్నారని కూడా జనంకి తెలుసు. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఈరోజు రాజకీయ నాయకుల యొక్క చేష్టల వల్ల, పాలకుల వల్ల ప్రజలు బాధితులై ఉన్నారు, ఎక్కడా సుఖంగా లేరు. సో నేను చెప్తున్నది ఏంటంటే, ఇదేదో డైరెక్ట్గా అకౌంట్లలోకే జమ చేసేటటువంటి విధానాలు వచ్చేసినాయి, డిజిటలైజేషన్ అయిపోయింది. ఒకసారి వెరిఫికేషన్ అయిపోయి అప్రూవల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆరు నెలలకు ఒకసారో లేకపోతే తొమ్మిది నెలలకు ఒకసారో లేదా వాలంటీర్ల ద్వారా ఆయా వ్యక్తుల యొక్క సమగ్రమైనటువంటి విధానం మీద దృష్టి పెట్టుకోవాలి తప్ప, అంటే వాళ్ళు ఉన్నారా లేదా, వెళ్ళిపోయారా, కాలం చేశారా అనే విషయాలకే కదా మనం క్రాస్ చెక్ చేసుకోవాల్సింది. వృద్ధులు కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆరు నెలలకు ఒకసారి స్క్రూటినీ చేసుకుంటే సరిపోతుంది. ప్రతీ నెల వెళ్ళి చేయికి అందించడం ఇదంతా కూడా పనికి మాలినటువంటి వ్యవహారం అండ్ బిగ్ ప్రాసెస్, ఇబ్బంది పెట్టడం కూడా అవుతుంది. ఈరోజు రోడ్ల మీద పడి తిరుగుతూ ఉన్నారు, ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ పింఛన్ కోసం. వీళ్ళు వదిలేటటువంటి ఆ రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయల కోసం ఎంత నానా యాతన పడతా ఉన్నారు. టీడీపీ ఏమంటోంది, ఇదంతా వైసీపీ చేసినటువంటి డ్రామానే, వైసీపీ కావాలని వాలంటీర్లను ఈ వ్యవహారం నుంచి పక్కకు తప్పింది, అందుకనే ఇప్పుడు ఈరోజు వృద్ధులు బయటకు వచ్చేసి ఇబ్బందులు పడుతుంది ఎండనక. అలాగే వైసీపీ ఏం చెప్తోంది, వాలంటీర్ల మీద కంప్లైంట్ ఈసీకి ఇచ్చిందే టీడీపీ, కాబట్టి ఈ పాపమంతా కూడా టీడీపీ దాన్ని. ఎవరు ఏదేమైనా కూడా అక్కడ న్యాయం చేసే అవకాశం అండ్ న్యాయం చేసే బాధ్యత ప్రభుత్వానిది. ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ ఆఫీసర్స్ని పంపించైనా సరే, లేదా డైరెక్ట్గా వాళ్ళ ఖాతాలు వాళ్ళ ఖాతాల డీటెయిల్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి కదా, వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులను పంపిణీ చేయడం కానీ చెయ్యాలి. At least one month two months అయినా ఈ ఎన్నికల వేళ అలా చెయ్యాలి. చేస్తే కొంత రిలాక్సేషన్ ఉంటుంది. వృద్ధుల విషయం వరకు వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. ఇక యువత అంటారా, నిరుద్యోగ భృతి ఇలాంటి లొట్టపీసు సంక్షేమ పథకాలన్నీ కూడా we are against of it. దానివల్ల సోమరిపోతులు తయారవుతారు తప్ప యూజ్ లేదు. కానీ వృద్ధులకు మాత్రం ఇలాంటి సందర్భాల్లో ఇబ్బందులు గురి చేయటం కరెక్ట్ కాదు. విపక్షాల మీద నెట్టేయటం కూడా కరెక్ట్ కాదు. ప్రభుత్వం పనిచేసే సమర్థతని కలిగి ఉండాలి. ఎన్ని అడ్డంకులు ఉన్నా కూడా అక్కడ చేరాల్సినటువంటి సాయం చేరాలి. సో ఇక్కడ దీని కేంద్రంగా జరుగుతున్నటువంటి రాజకీయం ఒకసారి చూసుకుంటే ఈనాడు ఈనాడులో ఉన్నటువంటిది ఏంటి? కుట్ర అమలుకు తహతహ, ఇంటింటికి వెళ్ళి పింఛన్లు ఇవ్వడం కుదరదట, అడ్డుకునేందుకు సెర్ప్ సీఈఓ మురళీధర్ రెడ్డి విశ్వ ప్రయత్నం. మెజారిటీ కలెక్టర్లు ఆమోదం తెలిపినా కూడా మొండిపట్టు. సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్లడం కొత్త, సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్లడం ఇప్పుడే కొత్త అన్నట్లుగా వైకాపా ప్రభుత్వం మురళీధర్ రెడ్డి హంగామా చేస్తున్నారు. కులగణన పేరుతో సచివాలయ ఉద్యోగులను ఇంటింటికి పంపి ప్రతి కుటుంబం సమాచారం సేకరించిన సంగతి అప్పుడే మర్చిపోయారా? అంత పెద్ద కార్యక్రమానికి ప్రభుత్వం మొదట్లో ఇచ్చిన గడువు వారమే కదా, అంతకంటే పింఛన్ల పంపిణీ పెద్ద పనా? బెనిఫిషియర్ అవుట్ రీచ్ యాప్ పేరుతో లబ్ధిదారుల వివరాలు సేకరించేందుకు ఎన్నిసార్లు సచివాలయ ఉద్యోగులను ప్రజలకు పంపలేదు? ఆ ఉద్యోగులతో జగన్ భజన చేయించేందుకు ఇంటింటికి పంపలేదా? వీటన్నింటికీ లేని ఇబ్బంది, ఏ ఆదరవు లేని వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు ఇతరుల ఇళ్ల వద్దకు వెళ్ళి పింఛను ఇవ్వటంలోనే వచ్చిందా అనేది ఈనాడు కథనం. అలాగే పింఛనుదారులను ఇళ్ల నుంచి సచివాలయాల వద్దకు రప్పించి అక్కడే పింఛను ఇచ్చేలా వైకాపా పన్నిన కుట్ర అమలుకు పరోక్షంగా సహకరించేలా ఆదేశాలు ఇచ్చిన సెర్ప్ సీఈఓ మురళీధర్ రెడ్డి చివరి వరకు దాన్ని కొనసాగించేందుకు విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంటింటికి పింఛన్ల పంపిణీపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి అధ్యక్షతన సోమవారం జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో గ్రామ లేదా వార్డు సచివాలయ ఉద్యోగులను పింఛనుదారుల ఇళ్ల వద్దకు పంపి పింఛను అందించటం కుదరదని ఆయన తేల్చినట్లు తెలిసింది. అత్యధిక జిల్లాల కలెక్టర్లు ఇళ్ల వద్ద పంపిణీకే మొగ్గు చూపినా కూడా దాన్ని అడ్డుకునేందుకు మురళీధర్ రెడ్డి ప్రయత్నించినట్లుగా సమాచారం. వారే అడ్డుకుంటూ నెపాన్ని తెదేపాపై వేస్తూ శీర్షికన ఈనాడులో ప్రచురితమైనటువంటి కథనం రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం సంచలనంగా మారింది అంటూ వార్త. వాలంటీర్లు వైకాపా బాధితులే, ఇక ప్రభుత్వంలో పనిలేదంటూ రాజీనామాలు చేయించే వ్యూహం, ఇంటింటి ప్రచారంలోకి దిగాలని ఒత్తిళ్లు, బెదిరింపులు. బయటపడుతున్న వైకాపా అసలు రంగు రెండు పాయింట్ ఐదు ఆరు లక్షల మందిలో రాజీనామా చేసింది ఆరు వేల లోపే. ఇక్కడ ఆంధ్రజ్యోతి కూడా అదే కోణంలో ఆల్మోస్ట్ కథనం. వంచన వైసీపీదే, వాలంటీర్లపై ఈసీ నిర్ణయానికి కారణం వైసీపీనే. మూడు నుంచి పింఛన్ల పంపిణీ, ఆర్థిక సంవత్సరం ముగింపు, బ్యాంకులకు వరుస సెలవులే కారణం. అన్ని జిల్లాల అధికారులకు వెల్లడించినటువంటి సెర్ప్. ఎన్నికల కోడ్తో పింఛన్ల పంపిణీకి కొత్త మార్గదర్శకాలు జారీ అంటూ ఇటువైపు. వారిని సొంత కార్యకర్తల్లా వాడుకున్న పార్టీ ఎవరిని? వాలంటీర్లని. వైసీపీకి బ్రాండ్ అంబాసిడర్లని చెప్పినటువంటి జగన్ ఎన్నికలకు రెండు నెలల ముందు నుంచే పార్టీ సేవల్లోకి రాజీనామాలు చేసేయాలని ఎప్పుడూ ఆదేశాలు. అవాతాతలు కాదు, అధికారమే ముఖ్యం. ఈ సంగతి గతంలోనే బయటపెట్టిన ఆంధ్రజ్యోతి తాజాగా మరింత ఊపందుకున్న రాజీనామాలు, విపక్షాలపై విషం చిమ్మిపోవాలని సూచనలు. ఇది నడుస్తూ ఉంది.
మరి సాక్షి పత్రిక ఏం చెప్పుకుంటోంది ఇదే విషయం మీద? తిరుగుబాటుతో తత్తరపాటు, అవ్వాతాతలకు పింఛన్లపై ఆటంకాలు, బాబు బృందం నిర్వాకమే. పింఛన్ల పంపిణీపై వాలంటీర్లకు వ్యతిరేకంగా ఫిబ్రవరి ఒకటిన ఈసీకి అచ్చెన్న ఫిర్యాదు. నాలుగు నెలలుగా సుప్రీం, ఢిల్లీ హైకోర్టు, రాష్ట్ర హైకోర్టుల్లో నిమ్మగడ్డ పిటిషన్లు. ఫిబ్రవరి ఇరవై మూడు, ఇరవై ఐదున ఈసీకి సైతం ఫిర్యాదు. నిమ్మగడ్డ బాబు బంధం స్థానిక ఎన్నికల్లోనే బట్టబయలు. బాబు బృందం ఫిర్యాదులతోనే ఇంటి వద్ద పింఛన్లకు ఈసీ బ్రేక్. సీఎం జగన్ ప్రభుత్వానికి ఆపాదిస్తూ ఈనాడు రోత కథనాలు. గతంలో విమర్శించిన సచివాలయ ఉద్యోగులతోనే పింఛన్లు పంచాలంటూ డిమాండ్. లబ్ధిదారుల ఇళ్ల వివరాలకు వారు ఎవరో ఒకరిపై ఆధారపడాల్సిందేగా. ఇవన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకున్న అధికారులపై అభాండాలు అనేది ఇక్కడ వార్త. సో మొత్తంగా మనకి ఏం ఏమర్థం అవుతోంది ఇక్కడ? వైసీపీ పెన్షన్ అస్త్రం అనేది కనిపిస్తూ ఉంది ఇక్కడ విశాలాంధ్ర పత్రిక. ఇక్కడ ఏమర్థం అవుతోంది అంటే పక్కాగా పొలిటికల్ గేమ్ ఆడుతూ ఉన్నారు. కానీ ఎంత పొలిటికల్ గేమ్ ఆడుతున్నా కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీదే బాధ్యత. చాలా పవర్ఫుల్ శక్తులు ఉంటాయి వాటికి, అధికారంలో ఉన్న వారికి నిజంగా సాయం చేయాలి, అయ్యో అవ్వాతాతలు ఇబ్బంది పడుతున్నారే అని బాధ గనక కనీసం మనస్సులో ఉంటే చాలా మార్గాలు ఉన్నాయి వారికి న్యాయం చేయడానికి. ఇన్ని రకాలైన వంకర టెంకర్లు వాళ్ళు రోడ్ల మీదకి ఎక్కించేసేసి వెళ్ళండి, ఆ కార్యాలయాలకు వెళ్ళండి, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి, లేకపోతే ఈ సచివాలయం చుట్టూ తిరగండి అని చెప్పేసి ఆ ముసలోళ్ళని ఇబ్బంది పెడితే వాళ్ళు డిస్కస్ చేసుకోవాలి, ఇంతకుముందు వాలంటీర్ల వ్యవస్థ ఉండేది బాగుండేది అని. వాలంటీర్ల వ్యవస్థ లేకముందు ఆ తర్వాత ఇవి ఇవన్నీ కూడా ఆలోచిస్తారు జనం. అసలు ఇదంతా కాదు, అసలు వాలంటీర్ కూడా అవసరం లేదు పింఛన్లు ఇవ్వడానికి. వృద్ధులకు చెప్తున్నా, వృద్ధులకు పింఛన్లు ఇవ్వడానికి వాలంటీర్ వ్యవస్థ కూడా అర్థం కాలే. కానీ ప్రభుత్వాలు ఎందుకు ఇలా చేస్తాయి అంటే ఇలాంటి కఠినమైన రూల్స్ పెట్టడం వల్ల ఒకరిద్దరు స్కిప్ అవుతూ ఉంటారు. ఏ ఏడాదికి ఆ ఏడాది కొన్ని కొన్ని ఖాతాలు తగ్గుతూ ఉంటాయి. తద్వారా ఈ ఆర్థిక భారం తగ్గించుకోవడానికని ఈ స్కెచ్లు అంతే. ప్రజల మీద ప్రేమ ఉంటే సరళీకృతంగా ఉండాలి తప్ప ఇంత కఠినతరంగా ఉండకూడదు. ఇది అబ్జర్వ్ చేస్తున్నటువంటి విషయం. సో దీని కేంద్రంగా జరుగుతున్న రాజకీయాల్లో ఎవరికి లబ్ధి చేకూరుతుంది, ఎవరికి సానుభూతి వస్తుంది, ఎవరి పట్ల ప్రజలు విసుగు చెందుతారు, ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో తేలిపోయేటటువంటి అంశం. ఇక వైసీపీ పెన్షన్ అస్త్రం అని చెప్పేసి విశాలాంధ్ర కూడా వేసింది. వాలంటీర్ల రాజీనామాకు ఒత్తిడి చేస్తున్నారు. ఈసీ నిర్ణయాన్ని ప్రతిపక్షాలపై రుద్దే యత్నం, వృద్ధుల్ని ఇబ్బంది పెడుతున్నారని దుష్ప్రచారం.